చేసి ఇచ్చిన పద్మశాలులు పోగు తీసి మరి సాగు చేసి మరి సటారు చేసిన నేతలు. సత్తి సంగతికై పేరుకై ఉంటది, సత్తి సంగతికి పేరుకై ఉంటది, సాగలి రేవుకు ముల్లై ఉంటది, శవము పైన కొంగెది సురతది, పట్టిన దీపిలో నెట్టు పెట్టిన.
అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఓం నమః శంభవే చ మయోభవే చ నమః శ్రీ.
గీతంతో ఆకట్టుకోబోతున్నారు. మన పద్మశాలి గురించి ఒక పాట రాస్తారు, మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం. మన పాటను యూట్యూబ్ లో చూశారు నలభై లక్షల మంది, అది ఒక రికార్డు.
జై మార్కండేయ, జై జై మార్కండేయ.
మన నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి నాతో పాటు వచ్చినటువంటి మరి సభాధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు డీకొండ యాదగిరి గారికి, అధ్యక్షుడు నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడు దత్తాత్రి గారికి, అదేవిధంగా సెక్రటరీ గారు హనుమంతు గారికి, ప్రధాన కార్యదర్శి దశరథ్ గారికి, కోశాధికారి భువనేశ్వర్ గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ మిత్రుడు చింతల గంగారాజు గారికి, మరి రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి యాదగిరి గారికి, మరి నాతో పాటు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పార్లమెంట్ సభ్యుడు మిత్రుడు అరవింద్ గారికి, మరి అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ మరి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మిత్రుడు నా సహచరుడు మరి అర్బన్ శాసనసభ్యుడు ధన్పాల్ సూర్యనారాయణ గారికి, మరి అనిల్ గారికి, గురుచరణ్ గారికి, తాహిర్ నందాన్ గారికి, మరి పేరు పేరున ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి సోదరులకు, మరి నాతో పాటు వచ్చినటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మరి వివిధ మండలాల నుండి జిల్లా నుండి వచ్చినటువంటి పద్మశాలి సోదరులకు, సోదరి వాళ్ళకు అందరూ కూడా నమస్కారాలు.
నిజంగానే నాకు పద్మశాలీలతో చాలా సంబంధాలు ఉన్నాయి. నాకు నా డాక్టర్గా నాకు డాక్టర్ సుభాష్ గారు కానీ, మరి అదేవిధంగా పెద్దలు శ్రీహరి గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు మనం ఫోటోలలో చూస్తున్నటువంటి పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నేను చూడలే కానీ ఆయన ఆఫీస్లో మాత్రం అక్కడ తెలదృష్టిలో నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన. ఇప్పటి ముందే వాళ్ళ గురించి పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పారు. మరి వాళ్ళ ఆఫీస్లోనే తెలంగాణ ఉద్యమం రెండు రెండో విడత స్టార్ట్ అయింది. అక్కడ మేము అక్కడ యాక్టివ్గా ఉన్నాం, అప్పుడు టీఆర్ఎస్లో ఉండే. అదేవిధంగా పెద్దలు దేవిదాస్ గారు, నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడే ఆయన చాలా పెద్ద డాక్టర్ నిజామాబాద్. మేము అందరం అనుకునే వాళ్ళు డాక్టర్ అయితే నిజంగా దేవిదాస్ గారు లాగా ఉండాలి, చాలా మంచి పేరు ఉంది ఇప్పుడు కూడా. మరి అసలు వైద్యుడు అంటేనే ఇట్లా ఉండాలన్నది, పేదవారికి ఎవరు వెళ్ళినా కానీ డబ్బులు ఎంత ఇచ్చినా తీసుకొని తీయకుండా మరి సర్జరీ చేసినటువంటి గొప్ప వ్యక్తి దేవిదాస్ గారు. ఆయన సంతాప సభ కూడా నేను అటెండ్ కావడం జరిగింది. వాళ్ళ కొడుకు అఖిలేష్ కూడా నాకంటే ఒక టూ ఇయర్స్ జూనియర్. మేమంతా గాంధీ మెడికల్ కాలేజీలో మేము అందరం ఒక కాలేజ్ పెట్టాం. పాపం ఆయన కూడా అనుకోకుండా స్వర్గస్థులు అయినారు. ఈ విధంగా చాలా మంది గురుచరణ్ గారు కానీ ఇంకా చాలా మంది నాకు మంచి హనుమనులు గారు వీళ్ళంతా కూడా నాకు సుపరిచితులే. మరి ఈ సందర్భంగా ఈ నూతన కార్యవర్గానికి ఎన్నుకున్నటువంటి వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా రాబోయే మూడు సంవత్సరాలలో తప్పకుండా పద్మశాలి ఇలాకు వాటి సంఘానికి అన్ని కూడా సేవలు చేస్తూ మరి మీ యొక్క కులం యొక్క అభివృద్ధి కొరకు పనిచేస్తారని చెప్పి మీకు అందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, మరి ఇక్కడ కొన్ని సమస్యలు పెట్టారు. పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది నిజంగా అసలు ఎవరు ఊహించలేదు. నాకు తెలిసి మీరు కూడా అడగలే. పద్మశాలి సంఘంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు కూడా ఎవరు కూడా పద్మశాలి కార్పొరేషన్ కావాలని అడగలే. కానీ మరి మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరి అన్ని కుల సంఘాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలి. అదే ఎందుకంటే ఒక్కొక్క కులానికి సంబంధించినటువంటి వృత్తిపరంగా కానీ వాళ్ళ అవసరాలు వేరే వేరే ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఒక ప్రత్యేకమైన నిధి ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇలా పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగానే ఇవాళ మీ జనాభా మీదకి చూస్తే చాలా మంది ఇవాళ మరి అసెంబ్లీలో ఉండాలి, కానీ దురదృష్టవశాత్తు లేరు. కానీ అయినా కానీ మా అనిల్ మా సోదరుడు, మరి ఆయన ఎందుకు అవకాశం రాలేదో నాకు కరెక్ట్ తెలియదు. కానీ మరి ఇవాళ మినరల్ కార్పొరేషన్ స్టేట్ కార్పొరేషన్లో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి కూడా మరి కాంగ్రెస్ పార్టీ గౌరవించడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు మరి విప్గా కూడా చీఫ్ విప్గా కూడా ఉండే సమైక్య ఆంధ్రప్రదేశ్లో. సో కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా చాలా మందికి గుర్తింపు ఇచ్చింది. ఈరోజు మీకు అందరు కూడా అండగా ఉంటుంది ఈ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇప్పుడు చెప్పాలంటే ఇంతకుముందు పెద్దలు చెప్పారు కులగణన.
ఇవాళ యాభై శాతం కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు కానీ బ్యాక్వర్డ్ క్లాస్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా స్థితిగతులు తెలుసుకోవడానికి ఇలా దేశం మొత్తం కూడా కులగణన జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిన్ననే రాహుల్ గాంధీ గారు రిలీజ్ చేసిన ఎజెండాలో పెట్టాము. అదేవిధంగా రిజర్వేషన్ కూడా యాభై శాతానికి ఒక డెడ్ లైన్ ఉంది, సుప్రీంకోర్టు రూలింగ్ ఉందని చెప్పి దాన్ని కూడా తీసేసి అవసరాన్ని బట్టి యాభై శాతం కంటే ఎక్కువ కూడా రిజర్వేషన్ పెంచడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. మన రాష్ట్రంలో రాష్ట్రం ఎజెండాలో పెట్టాము, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము లోకల్ బాడీలో అని చెప్పి. తప్పకుండా ఇవాళ మీరు జిల్లా కార్యవర్గాన్ని అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే నా రూరల్ ప్రాంతము, మరి అర్బన్లో కూడా ఒక ఆరు డివిజన్లు ఉంటాయి. మీరు అందరూ కూడా ఎవరెవరైతే ఉత్సాహకులు ఉన్నారో వాళ్ళు రాబోయే ఎన్నికల్లో ఎవరైతే నిలబడాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మీకు మాకు లిస్ట్ ఇవ్వండి. మేము అక్కడ ఊళ్ళలో పరిశీలించి తప్పకుండా వారికి కూడా జడ్పీటీసీలుగా అన్నా మరి ఎంపీటీసీలుగా, సర్పంచ్గా, కార్పొరేటర్గా ఏ విధంగా అవకాశం ఇది తప్పకుండా మేము కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు ఎకరాల భూమి కావాలన్నారు. మరి నాకు నిజామాబాద్ అర్బన్లో ఉంటుందో లేదో మరి నాకు తెలియదు, ఇంత జాగా అర్బన్లో దొరుకుతుందో లేదో, కానీ మరి రూరల్లో మాత్రం నీకు రెండు ఎకరాలు ఖచ్చితంగా ఇక్కడ నిజామాబాద్ చుట్టుపక్కల ఇప్పిస్తా. అదేవిధంగా మరి పెద్దలు అన్నట్టు ఇప్పుడు పద్మశాలి కార్పొరేషన్కి వెయ్యి కోట్లు అన్నారు. ఆ దాంట్లోకి వెళ్ళాలో ఇక దేంట్లోకి వెళ్ళో మరి ఒక ఐదు కోట్ల రూపాయలు మీ భవనానికి ఇప్పించి తప్పకుండా పద్మశాలి జిల్లా భవనాన్ని కట్టుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే ఇప్పుడు నిజంగా అనిల్ అత్యంత సన్నిహితుడు, మేము కూడా దగ్గరనే, కానీ మాకంటే ఎక్కువ దగ్గర అనిల్ గారు మా ముఖ్యమంత్రి గారికి. కాబట్టి మేమందరం కలిసికట్టుగా అనిల్ గారు, జీవన్ రెడ్డి గారు, నేను, మా ఇంకా బోధన్ శాసనసభ్యుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మనం కలిసి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము చేసి పెడతాం. అదేవిధంగా ఇంకా చిన్న చిన్న చెప్పారు, ఇప్పుడు శ్మశాన వాటిక కంప్లీట్గా లేదు, అదేవిధంగా మార్కండేయ మందిరము ఇంకా కొన్ని ఇన్కంప్లీట్ ఉందని చెప్పారు. ఏదున్నా కానీ మీరు తప్పకుండా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి, మేము మీ మనుషులమని చెప్పి, మీ మనిషిగా మమ్మల్ని భావించండి అని చెప్పి, ఒక డెవలప్మెంట్ ఒక మరి ఒక అభివృద్ధి కార్యక్రమమే కాదు, మీకు అన్ని విధాలుగా మీ కష్ట సుఖాలలో కూడా మీ యొక్క తమ్ముళ్ళలాగా, మీ యొక్క బిడ్డగా మేము అందరం కూడా అందుబాటులో ఉంటాం. తప్పకుండా మీ అందరూ కూడా రాజకీయంగా ఇంకా ఎదగాలి. అన్ని విధాలుగా మీరు ఇక్కడ ఐక్యత చూస్తే తెలుస్తా ఉంది. నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘాలు అందరూ కూడా పెద్దలు యాదగిరి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించుకోవడం మీ అందరి యూనిటీని చాటారు. మరి రాబోయే కాలంలో మీకు మా ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మరి తప్పకుండా అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని చెప్పి, ఇంకా ఇక్కడ లేని సమస్యలు ఏది ఉన్నా కానీ మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మాకు ఇంకొక కార్యక్రమం ఉంది. మరి ఇక్కడ ఆర్గనైజేషన్ మేము రిక్వెస్ట్ చేస్తాం, ఎందుకంటే చీఫ్ గెస్ట్ గారు మాట్లాడాల్సిన ఉంది, ఈ డయాస్ మీద మేము ఉండకుంటే బాగుండదేమో అని చెప్పి మొదలే రిక్వెస్ట్ చేస్తే మరి మాకు ఇక్కడ అక్కడ అక్కడ లేట్ అయింది. ఆల్రెడీ పన్నెండు గంటలకే ఉండే, ఇప్పుడు ఒక గంటన్నర లేట్ అయింది. సో దయచేసి మీరు మన్నించాలా, ఇంకో కార్యక్రమం వల్ల మేము ఈ సభాస్థలిని విడిపోవాల్సి వస్తుంది. దయచేసి ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్గనైజేషన్ పెద్దలు యాదగిరి గారికి, హనుమాన్ గారికి, వీళ్ళందరూ కూడా పద్మశాలి సంఘ నూతనంగా ఎన్నికైన సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై మార్కండేయ.